హాయ్ అందరికీ. మీలో ఎంతమంది కల్కి మూవీ చూసారు? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో నా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. మేము చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ అంతా కలిసి కల్కి మూవీకి అయితే వెళ్ళాము. ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే మేము అంతా కలిసి వెళ్తున్నాము. అంటే మా తమ్ముడు అయితే రెగ్యులర్గా ఏ మూవీ వచ్చినా వాడు వదలకుండా అయితే చూస్తాడు. మేము ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళడం అయితే ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. అప్- అప్పుడు వెళ్ళామంటే మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. స్టార్టింగ్లోనే వెళ్దాం అనుకున్నాము, కానీ టికెట్ రేట్ కొంచెం ఎక్కువ అనేసరికి ఆలోచించాము. మనం మిడిల్ క్లాస్ కదా, కొంచెం బడ్జెట్ కూడా ఆలోచించాలి. అంతే, ఇంకా ఫ్యామిలీ అంతా వెళ్తున్నప్పుడు బడ్జెట్ కూడా ఆలోచించుకోవాలి కదా. కరెక్ట్ టైంకి అయితే మేమైతే థియేటర్లోకి అయితే ఎంట్రీ అవుతున్నాము. మా పాప అయితే వీడియో తీస్తుంది. మూవీ అయితే స్టార్ట్ అవుతుంది, కూర్చున్నాము. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఏ సీన్ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు కమల్ హాసన్ విలన్ ఇలా ఉంటాడా అని. లాస్ట్లో చూస్తే అయితే షాక్. మూవీలో అయితే అమితాబ్ బచ్చన్ ఎంట్రీ కానీ, శోభన గారి ఎంట్రీ కానీ అసలు ఎంత హైలైట్ అంటే చాలా హైలైట్. అసలు ఎక్స్పెక్ట్ చేయ. విజయ్ దేవరకొండ ఎంట్రీ కానీ, ఆర్జీవి గారి ఎంట్రీ కానీ, రాజమౌళి గారి ఎంట్రీ కానీ సూపర్ అంటే సూపర్. మూవీకి ఒక హైలైట్స్ అవి మాత్రము. మూవీ అయితే చాలా బాగుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు కూడా టైం చూసుకొని ఫ్యామిలీ అంతా కలిసి అయితే ఈ మూవీకి అయితే వెళ్ళిరండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.
Suryaputra Michael Karna.